ఎవరికి?
నేను అందరూ.
ముందే తీసుకోవాలి. కాయ పగలదు, పైన ఓడి రాదు. కొబ్బరికాయ పీసు తీయమ్మ, ముందు పీసు తీసుకోండి. పీసు తగ్గించు, పీసు తగ్గించు, లేకపోతే కాయ కాయ పగలదు, పైన ఓడి రాదు. నీళ్ళు కింద పోకుండా పట్టుకోండి. కింద పోతే పట్టు చేతి మారేపోతాయి.
ఇవాళ అన్ని నా మీద గుర్తు చేస్తుండండి.
అమ్మా
పోనీలే,
అన్ని నా మీద
కొట్టేవాళ్ళు కొంచెం చిన్నగా కొట్టండి.
వదిలేస్తున్నారా?
ముందే
ముందు కొట్టుకున్న వాళ్ళకి అదే భారం.
పక్కన వాళ్ళకి తడవట్లా.
శ్రీనివాస కళ్యాణం కానీ, శ్రీనివాస కళ్యాణం కానీ ఏదో. శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి. ఒకసారి క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి మీ అందరి చేత చేయించినటువంటి నాగమల్లేశ్వరికి మరొకసారి కొట్టాలి. అదిగో నేను చెప్తూనే ఉంటాను, దీపారాధనలు, ఊదుబత్తీలు అలాంటివి అంటుకుంటాయని. కొంచెం అంటుకుందిలే, చాలా అంటుకుంది, ఏమి ఇబ్బంది లేదా, ఆగుతుందిలే. జాగ్రత్త, నేను ఎన్నోసార్లు చెప్తుంటాను, జాగ్రత్త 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 అని.
శ్రీ లక్ష్మీ కుబేరాయ మహాతల్లికి, మహాలక్ష్మి తల్లికి, అష్టలక్ష్మి మాతలకు, లక్ష్మీ కుబేర స్వామి వారికి, లక్ష్మీ కుబేర స్వామి వారికి, లక్ష్మీ కుబేర స్వామి వారికి.
లక్ష్మీ కుబేర స్వామి వారికి లక్ష్మీ కుబేర స్వామి వారికి లక్ష్మీ కుబేర స్వామి వారికి జై. లక్ష్మీ కుబేరాయ నమః. ఓం లక్ష్మీ కుబేరాయ ఓం లక్ష్మీ కుబేరాయ నమః. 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 ఓం లక్ష్మీ కుబేరాయ నమః.